Hello అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ నన్ను వదలకే రాక్షసి ఎపిసోడ్ ఎయిట్. ఇక స్టోరీలోకి వెళ్తే, విక్కీ వేద చెయ్యి పట్టుకొని పైకి లేపి తన పెదాలతో వేద పెదాలను బంధించేస్తాడు. వేద విక్కీ నుండి ఎంత వదిలించుకోవాలని ట్రై చేసినా విక్కీ బలం ముందు వేద బలం ఎంత, ఏనుగు ముందు ఎలక పిల్లంత. విక్కీని పక్కకి కూడా కదిలించలేకపోయింది. ఐదు సంవత్సరాల ఎడబాటు వేదాని ఎంత మిస్ అయ్యాడో ఆ ఒక్క ముద్దుతోనే వేదాకి తెలిసేలా ముద్దులో తనకి వేదాపై ఎంత ప్రేమ ఉందో చూపించేశాడు. విక్కీ నుండి ఎంత వదిలించుకోవాలని అలా ట్రై చేసి కాసేపటికి విక్కీ పెట్టే ముద్దుతో అతని బాధ ప్రేమ అర్థమయ్యి గింజుకోవడం ఆపేసి కామ్గా ఉండిపోయింది. కాసేపటికి వేదా పెదాలను వదిలేసి వేదా వైపు ఒకసారి చూసి బయట క్యాబిన్లోకి వెళ్ళి తన చైర్లో కూర్చో విక్కీ వెళ్తున్న వైపు చూస్తూ మంట పెడుతున్న పెదాలను ఎదురుగా ఉన్న అద్దంలోకి చూసుకుంటుంది. విక్కీ ప్రేమకి గుర్తుగా పెదాల మీద ఎర్రటి రక్తం కనిపిస్తుంది. ఒకసారి చేత్తో వాటిని తాకి అక్కడే ఉన్న వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చి విక్కీకి ఏమాత్రం చెప్పకుండా అక్కడ తన టేబుల్ మీద ఉన్న హ్యాండ్ బ్యాగ్ తీసుకుని కామ్గా బయటికి వెళ్ళిపోతుంది. అలా వెళ్తున్న వేదా వైపు చూస్తూ, ఈ మౌనంతోనే నన్ను చంపేస్తున్నావు కదే, అప్పుడెప్పుడో పొరపాటుగా అన్నాను, నువ్వు ఎప్పుడు ఇలా రౌడీలా కాకుండా చక్కగా ఆడపిల్లలా మౌనంగా వినయంగా ఎప్పుడుంటావో అని. కానీ ఇప్పుడు అదే మౌనం నేను తట్టుకోలేనంత చూపిస్తున్నావు. వెళ్ళు, ఎంతకాలం నాకు దూరంగా ఉండాలని అనుకుంటున్నావో అనుకో, కానీ కొద్ది రోజుల్లోనే నిన్ను నా దగ్గరికి రప్పించుకోకపోతే నేను విక్రాంత్ వర్మనే కాదు అని విక్కీ అనుకుంటూ ఉంటాడు. వేద బయటకు వచ్చి క్యాబ్లో ఇంటికి వెళ్తుంది. వేద వెళ్ళిన కాసేపటికి అజ్జు అను ఇద్దరు ఆఫీస్లోకి వస్తారు. అను తన సీట్లోకి వెళ్ళి కూర్చొని వేదాకి మెసేజ్ చేస్తుంది, ఎక్కడున్నావు అని. నేను ఇంటికి వెళ్తున్నాను, నువ్వు ఆఫీస్ అయ్యాక రాని మెసేజ్ చేస్తుంది వేద. అను ఆ మెసేజ్ చూసి ఎప్పుడు ఆఫీస్ టైం అయినా కూడా ఏదో ఒక వర్క్ చేస్తూ నేను విసిగిస్తే గానీ ఇంటికి రాని వేద ఈ మధ్య ఇలా మధ్యలోనే వెళ్ళిపోతుంది ఇంటికి. అయినా ఒకసారి మాట్లాడాలి తనతో అని అనుకుంటూనే వర్క్లో పడిపోతుంది మన అను. హాహా, ఇప్పటి వరకు వచ్చిన ప్రతి ప్రాజెక్ట్ నీకు దక్కకుండా నా కంపెనీకి ఆ ప్రాజెక్టులు వచ్చేలా చేశాను. ఇక మీద వచ్చే ప్రతి ప్రాజెక్ట్ కూడా నాకే దక్కుతుంది. నువ్వు నాకు చేసిన దానికి ఇంతకింత పగ తీర్చుకుంటాను. వివేక్ వర్మ, నిన్ను వదిలిపెట్టేదే లేదు. నిన్నే కాదు, నీ కుటుంబంలో ఎవ్వరినీ వదిలిపెట్టను. ఈ విరాట్ పగ అంటే పాము పగే అని అనుకుంటూ ఉంటాడు విరాట్. విక్కీ క్యాబిన్లోకి వచ్చిన అజ్జు విక్కీ కుర్చీకి వెనక్కి వాలి కళ్ళు మూసుకొని పడుకొని ఉండడం చూసి విక్కీ దగ్గరికి వెళ్ళి భుజం పైన చేయి వేసి, అన్నయ్య ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతాడు అజ్జు.
ఆ రాక్షసిని ఎలా మళ్ళీ మామూలుగా పాత వేదాలా మార్చాలి అజ్జు? అసలు అది ఎందుకు నేనంటే ఇష్టం లేదు అని చెప్పి ఇక్కడికి వచ్చింది? నా కోసం ప్రాణం ఇవ్వడానికైనా తీయడానికైనా వెనకాడని వేద ఈరోజు నేనంటే ఎవరో తెలియనట్టు, నేనంటే ఇష్టం లేనట్టు ఎందుకు బిహేవ్ చేస్తుంది అని విక్కీ చాలా బాధపడుతూ చెప్తాడు. అన్నయ్య కూల్, నువ్వే కదా అన్నావు వేద ఏ కారణం లేకుండా ఏదీ చెయ్యదు అని. తొందరపడకన్నయ్య, ఫైవ్ ఇయర్స్గా కనిపించని వేద మనకి కనిపించింది. మనం ఇండియా వెళ్తే అది వదినతోనే వెళ్తాం, నువ్వు టెన్షన్ పడకన్నయ్య. అసలు ఏం జరిగిందో మనం తెలుసుకోవాలి, మొత్తం తెలుసుకోవాలి, ఫస్ట్ నుండి పెళ్ళి వరకు అన్నీ అన్నీ క్లియర్గా తెలుసుకోవాలన్నయ్య అని అజ్జు అంటూ ఉంటాడు. ఈ విరాట్ పగ అంటే పాము పగే. మిమ్మల్ని నాశనం చేస్తే గాని నా చెల్లి ఆత్మ శాంతించదు. నా చెల్లి చావికి కారణమైన నిన్ను, ఆ సురభిని సంతోషంగా ఉండనిస్తానని ఎలా అనుకున్నావు? నిన్ను ఎంతగానో ప్రేమించిన నా చెల్లి అంబికాని కాదని కూటికి కూడా గతిలేని ఆ సురభిని పెళ్లి చేసుకున్నావు. ఆ అవమానం తట్టుకోలేక నా చెల్లి ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. నా చెల్లి చావుకి ప్రతీకారం తీర్చుకోకుండా ఎలా ఉంటాననుకున్నావు వివేక్ వర్మ? అందులోనూ నువ్వు నా ప్రాణ స్నేహితుడివి కదా. నేను మర్చిపోలేని బహుమతి నా చెల్లి చావు నాకు నువ్వు ఇచ్చినప్పుడు నీకు తిరిగి బహుమతి ఇవ్వాలి కదా. కానీ ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే నువ్వు ఊహించని దెబ్బ కొట్టాను. దాని నుండి మీరు ఇప్పటి వరకు బయటపడలేదు. అలా అని అంతటితో ఊరుకుంటానని ఎలా అనుకున్నావు? నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేసి నా చెల్లి ఆత్మకి శాంతి చేకూరుస్తాను అంటూ అక్కడ గోడకి ఉన్న అంబికా ఫోటో చూస్తూ నీ చావు కారణమైన ఎవ్వరిని వదలను అంబికా అంటాడు విరాట్. వేద ఆఫీస్ నుండి బయటికి వచ్చి క్యాబ్ ఎక్కి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి బ్యాగ్ సోఫాలో పడేసి బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది. అలా పడుకొని ఏడుస్తూ ఏడుస్తూ ఎప్పటికో నిద్రపోతుంది. గతంలోకి వెళ్తే వేద అల్లరి చేయకు వచ్చేసాయి అని విక్కీ అంటుంటే, మరి నేను చెప్పినట్టు వింటావా అని వేద అంటుంది. వేద ముందు నువ్వు రా వెళ్దాం, నేను చెప్పింది చేస్తా అంటేనే వస్తా, లేదంటే ఇక్కడే ఉంటా. వేద ముందు నువ్వు రా అంటూ వేద రెండు భుజాలు పట్టుకుంటాడు విక్కీ. వేద విక్కీ చేతులు తోసేసి అక్కడే కింద కూర్చుంటుంది రోడ్డు మీద. చిన్నపిల్లలు స్కూల్లో కూర్చున్నట్టుగా బాసింపట్లు వేసుకుని కింద కూర్చుంటుంది. విక్కీ వేద చేసే పనులన్నీ చూస్తూ అక్కడే పక్కనే భయంగా తన వైపే చూస్తున్న అజ్జు వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నీ వల్లే ఇదంతా, నేను వేదాన్ని పబ్కి తీసుకెళ్ళొద్దు అని చెప్పాను కదా, మరి ఎందుకు తీసుకొచ్చావు తనని ఇక్కడికి? సరే తీసుకొచ్చిన వాడివి జాగ్రత్తగా అయినా చూసుకోవాలి, అది కూడా లేదు. ఇప్పుడు చూడు ఎవరో తనకి తెలియకుండా డ్రింక్ ఇచ్చారు అంటూ కోపంగా అజ్జు వైపు చూస్తాడు విక్కీ. నేను వద్దనే చెప్పానన్నయ్య, తనే గోల చేసి వచ్చింది, నా మాట వినలేదు, నేను ఎంత చెప్పినా వినకుండా నాతో వచ్చింది వేద, ఇక్కడికి వచ్చాక ఇలా అయ్యింది, అందుకే నీకు కాల్ చేశా అన్నయ్య. వేద అప్పటికే ఫుల్ మత్తులో ఉంటుంది. అజ్జు వేద దగ్గరికి వెళ్ళి, వేద ఇంటికి వెళ్దాం పదా, ఇప్పటికే చాలా లేట్ అయింది, అన్నయ్య అరుస్తున్నాడు పదా వెళ్దాం అంటూ వేద చేయి పట్టుకుంటాడు అజ్జు.
వేద అజ్జు వైపు చూస్తూ, నువ్వు ఆ హిట్లర్కి భయపడతావేమో, నేను కాదు అంటూ అజ్జు చెయ్యి నెట్టేస్తుంది. వేద అలా అనగానే అజ్జు విక్కీ వైపు విక్కీ వైపు చూస్తూ ఉంటాడు భయపడుతూ. వేద అజ్జు feelings ఏమీ గమనించుకోకుండా అజ్జు వైపు చూస్తూ, ఒరే అజ్జు, అది సరే, నేను మీ హిట్లర్ అదే మీ అన్నయ్యని ప్రేమిస్తున్నా అని చెప్పావా మీ అన్నయ్యకి అంటూ సిగ్గుపడుతూ అడుగుతుంది వేద. వేద ఆ మాట చెప్పడంతోనే అమ్మ దొంగ మొహంది, కొంప ముంచేసిందిగా అని అనుకొని, అయినా నేను చెప్పడం ఎందుకు, నువ్వే చెప్పావుగా అని అనుకుంటూ భయంగా విక్కీ వైపు చూస్తాడు అజ్జు. విక్కీ అజ్జు వైపు కోపంగా మింగేసేలా చూస్తూ ఉంటాడు. అన్నయ్య తను ఏదో మత్తులో మాట్లాడుతుంది, నువ్వేమీ పట్టించుకోకు తన మాటల్ని అని అంటూ అజ్జు మళ్ళీ వేద దగ్గరికి వెళ్ళి, నీకు దండం పెడతానే తల్లి, నా కొంప కొల్లేరు చేయికి రావే పోదామంటూ వేద చేయి పట్టుకుంటాడు లేపడానికి. వేద అజ్జు చేయి విసిరి కొట్టి, నేను రాను, ఆ హిట్లర్ అదే నా లవర్ విక్కీ వచ్చి నాకు I love you చెప్పే వరకు నేను ఇక్కడి నుండి రాను అంటూ మొండిగా ఉంటుంది. అజ్జు వేద మాటలు, వామ్మో వేద, అన్నయ్య చేతిలో నా చావు కన్ఫర్మ్ చేస్తున్నావు కదే రాక్షసి, బుద్ధి తక్కువయ్యి నిన్ను నాతో పాటు ఇక్కడి దాకా తీసుకొచ్చాను, ఇంకోసారి తీసుకొస్తే అప్పుడు అడుగు. విక్కీ వేద దగ్గరికి వెళ్ళి వేద పద వెళ్దామంటాడు కోపంగా. వేద పైకి లేచి విక్కీని గట్టిగా హగ్ చేసుకొని, నాకు I love you చెప్పడానికే వచ్చావు కదా అని అడుగుతుంది క్యూట్గా విక్కీ ఫేస్లోకి చూస్తూ. వేదాని తన నుండి దూరంగా జరిపి వెళ్దాం పదా అంటాడు విక్కీ. I love you చెప్పు అప్పుడే వస్తాను అంటుంది వేద విక్కీని మళ్ళీ హగ్ చేసుకొని. విక్కీకి కోపం పీక్స్లోకి వెళ్తుంది రోడ్డు మీద వేద అలా మొండిగా బిహేవ్ చేయడంతో. విక్కీ కోపంగా వేద వైపు చూస్తూ వేద చంప మీద ఒక్కటి పీకుతాడు. హమ్మా అంటూ చంప మీద చేయి పెట్టుకొని నిద్రలో నుండి లేచి కూర్చుంటుంది. అప్పటి వరకు నిద్రలో ఉన్న వేదాకి కలలో తన గతమంతా గుర్తొస్తుంది. ఆ కలలో విక్కీ వేదాన్ని కొట్టడంతో అప్పుడే ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది వేద. ప్రెజెంట్లోకి వస్తే అప్పుడే ఆఫీస్ నుండి వచ్చిన అను వేద అలా అరవడంతో వేద అంటూ వేద దగ్గరికి వచ్చి వేదాన్ని కుదుపుతుంది. అను అలా కుదపడంతో తను ఈ లోకంలోకి వచ్చి తను అప్పటి వరకు కలకన్నదని అర్థమయ్యి, ఏమీ లేదు కాఫీ ఇవ్వు, తలనొప్పిగా ఉంది అంటుంది వేద. అను సరే అని కాఫీ పెట్టడానికి కిచెన్లోకి వెళ్తుంది. అను వెళ్ళాక కలలో వచ్చిన సంఘటన గుర్తు చేసుకుని బాధపడుతుంది వేద. ఇంతలో అను కాఫీ తీసుకురావడంతో అను ముందు ఇలాగే ఉంటే బాగుండదని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి కాఫీ తాగడానికి తన పెదవి నొప్పిగా ఉండడంతో తాగకుండా పక్కన పెట్టేస్తుంది. వేద, నీ పెదాలకి ఏమైందే వాచున్నాయి అని అను అడిగితే, నా పెదానికా, ఏది ఎక్కడా అంటూ అద్దం ముందుకు వెళ్ళి చూసుకొని, అవునే నిద్రపోయేటప్పుడు గండుచీమ ఏమైనా వచ్చి కుట్టిందేమో, సరేలే పద ఇవాళ వంట నేనే చేస్తాను పద పద అంటూ అనుకి అసలు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా కిచెన్లోకి వెళ్ళి తీసుకెళ్తుంది వేద.
ఇంకా అను కూడా మాటల్లో పడి మర్చిపోతుంది. ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ వంట చేసి ఫ్రెష్ అయ్యి వచ్చి తినడానికి కూర్చుంటారు. వేద పెదవి మం మంట పుట్టడంతో పెరుగన్నం కొద్దిగా తిని లేస్తుంది. అను కూడా తిన్నాక ఇద్దరు సరదాగా కాసేపు మాట్లాడుకుని టీవీ చూసి పడుకుంటారు. అన్నయ్య వేదాతో నేను మాట్లాడతాను, నాకేమైనా చెప్తుందేమో చూస్తాను అని అజ్జు అంటుంటే, లేదజ్జు, ఆ రాక్షసి ఎవరికి ఏమీ చెప్పదు. హా అవునన్నయ్య. ఇంతలో ఎవరో may I come in sir అనడంతో ఇద్దరు మాటలు ఆపేస్తారు. అజ్జు అక్కడున్న రూమ్లోకి వెళ్ళి అక్కడ రూమ్ అంతా అలా ఉండడంతో ఏం జరిగిందో అర్థం చేసుకొని ప్యూన్ని పిలిచి అంతా ఆ రూమ్ అంతా క్లీన్ చేపిస్తాడు. అంతా అయ్యాక విక్కీ దగ్గరికి వచ్చి అన్నయ్య వెళ్దామా ఇంటికి అని అడుగుతాడు అజ్జు. అజ్జు నువ్వు వెళ్ళు, నాకు మీటింగ్ ఉంది, లేట్ అవుతుంది, మీటింగ్ అయ్యాక నేను వస్తాను అని చెప్తాడు విక్కీ. సరే అని చెప్పి ఇంటికి వెళ్తాడు అజ్జు. అలా ఇంటికి వచ్చిన అజ్జు తిని నిద్రపోతాడు. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి విక్కీ రూమ్కి వెళ్తాడు. కానీ విక్కీ రూమ్లో ఉండడు. అదేంటి అన్నయ్య అప్పుడే ఆఫీస్కి వెళ్ళిపోయాడా అని అనుకుంటూనే ఇంట్లో పని వాళ్ళని అడుగుతాడు, అన్నయ్య ఆఫీస్కి వెళ్ళాడా అని. విక్కీ సార్ నైట్ అంతా అసలు ఇంటికి రాలేదు సార్ అని చెప్తారు. నైట్ ఇంటికి రాలేదా అని అనుకుంటూనే రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తాడు అజ్జు. అజ్జు వెళ్ళేసరికి చైర్లో వెనక్కి వాలి తల మీద చేయి పెట్టుకొని ఉంటాడు. అజ్జు విక్కీ దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని పిలుస్తాడు. అజ్జు పిలవడంతో లేచి సరిగ్గా కూర్చొని గుడ్ మార్నింగ్ అంటాడు విక్కీ. అన్నయ్య నైట్ అంతా ఇక్కడే ఉన్నావా ఇంటికి రాకుండా అని అజ్జు అడిగితే, మీటింగ్ అయ్యేసరికి లేట్ అయిపోయింది, కొంచెం అర్జెంట్ వర్క్ ఉంటే ఇంక ఇక్కడే ఉండిపోయాను. అన్నయ్య ఇంటికి వెళ్దాం పద, నైట్ అంతా నిద్ర లేకుండా ఇలానే ఉన్నావు, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుందు పద అని అజ్జు అంటే, ఇక్కడ రూమ్ ఉంది కదా ఇక్కడే ఉంటానులే అజ్జు, ఇక్కడే ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకుంటాను, మళ్ళీ ఇంటికి ఎందుకు అని విక్కీ చెప్తాడు. సరే అయితే ముందు వెళ్ళి కాసేపు పడుకో, వర్క్ ఉంటే తర్వాత చూసుకోవచ్చు అని అజ్జు అంటాడు. విక్కీ సరే అంటూ ఆ రూమ్లోకి వెళ్ళి బ్రష్ చేసి బయటకు వచ్చేసరికి విక్కీ కోసం ఎవరో రావడంతో క్యాబిన్లోకి వెళ్తాడు. అలా వచ్చిన వాళ్ళతో మాట్లాడి పంపాక విక్కీ రూమ్లోకి వెళ్ళిపోతాడు. అను నిద్రలేచి టైం చూసేసరికి ఎయిట్ అయినట్టు కనిపిస్తుంది. అంతే, ఫాస్ట్గా బెడ్ దిగి బెడ్ వైపు చూస్తుంది. వేద ఇంకా పడుకొనే ఉంటుంది. నైట్ ఇద్దరు ఒకే రూమ్లో పడుకొని ఉంటారు. అదేంటి వేద ఈ టైం దాకా పడుకోదు కదా అని అనుకుంటూనే వేద వైపుకి వెళ్ళి వేదాన్ని లేపుదామని వేద మీద చెయ్యేస్తుంది. వేద ఒళ్ళంతా కాలిపోతూ ఉంటుంది. అను కంగారుగా వేద వేద ఇంత జ్వరం వచ్చిందేంటి, అయ్యో ఇప్పుడు ఎలా ఏం చెయ్యాలి అని వేదాన్ని లేపుతుంది. కానీ వేద లేవదు. వాసుకి కాల్ చేసి వేదాకి ఫీవర్గా ఉంది, ఈరోజు మేము ఆఫీస్కి రాలేమని కొంచెం సార్కి చెప్తారా అని చెప్తుంది. వాసు సరే అంటాడు. వాసుకి కాల్ చేసి చెప్పిన వెంటనే తెలిసిన డాక్టర్ ఉంటే తనకి కాల్ చేసి రమ్మని చెప్తుంది. తడి క్లాత్ తీసుకుని వేద తల మీద పెడుతుంది. అలా క్లాత్ మారుస్తూ ఉంటుంది.
సార్ విక్రాంత్ సార్ లేరా అని క్యాబిన్లో ఉన్న అజ్జుని అడుగుతాడు వాసు. రూమ్లో ఉన్నారు, ఏమైనా అర్జెంట్ పని ఉందా సార్తో అని అడుగుతాడు అజ్జు. అర్జెంట్ ఏమీ లేదు సార్, వేదా గారికి ఫీవర్ వచ్చిందంట, అందుకని ఇవాళ ఆఫీస్కి రాము అని అనురాధ గారు కాల్ చేసి చెప్పారు సార్ అని వాసు చెప్తాడు. వేదాకి ఫీవర్ అనేసరికి కంగారుగా ఎప్పటి నుండి ఫీవర్ అని అడుగుతాడు అజ్జు. తెలియదు సార్, నువ్వు వెళ్ళు అని చెప్పి విక్కీ ఉన్న రూమ్లోకి వెళ్తాడు అన్నయ్య అని పిలుస్తూ అజ్జు. విక్కీ ఏదో కాల్ వస్తే మాట్లాడుతూ ఓకే సార్, మీతో మీటింగ్ అంటే ఎప్పుడైనా నాకు ఓకే, ఇవాళ మీట్ అవుదాం అని చెప్తాడు. ఇంతలో అన్నయ్య అంటూ అజ్జు కంగారుగా లోపలికి రావడం చూసి ఫోన్లో వాళ్ళకి వన్ మినిట్ సార్ అని చెప్పి అజ్జు వైపు చూస్తాడు. అన్నయ్య వదినికి ఫీవర్ అంట, అను కాల్ చేసి చెప్పిందంట వాసుకి అని అజ్జు అనగానే విక్కీ వెంటనే ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని సారీ సార్, నాకు ఇవాళ ఇంపార్టెంట్ వర్క్ ఉంది, మనం తర్వాత మీట్ అవుదాం అని చెప్పి అవతల వాళ్ళు మాట్లాడుతున్నా వినిపించుకోకుండా కాల్ కట్ చేసి అజ్జు వైపు చూసి అజ్జు డాక్టర్కి కాల్ చేసి వేద ఉన్న ఇంటి అడ్రస్కి రమ్మని చెప్పు, మనం అక్కడికి వెళ్ళే లోపే డాక్టర్ అక్కడ ఉండాలి అని చెప్పి రూమ్ నుండి ఫాస్ట్గా బయటికి వచ్చి తన కార్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్కి కాల్ చేసి మాట్లాడుతూనే అజ్జు కూడా విక్కీ వెనకనే కారులో ఎక్కుతాడు. విక్కీ కార్ని వేద ఉన్న ఇంటి వైపు పోనిస్తాడు చాలా స్పీడ్గా. అజ్జు విక్కీ స్పీడ్ చూసి అన్నయ్య వదినకి ఫీవర్ మాత్రమే, ఏమీ కాదు, నువ్వు టెన్షన్ పడకు, చిన్నగా పోనివ్వు కార్ని అని చెప్తాడు అజ్జు.